నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
పౌలు విశ్వాసులకు ఉత్తరం రాసేటప్పుడు, అయ్యా ఈ లైంగికమైనటువంటి విశృంఖలత్వం అనేటటువంటిది, ఈ వ్యభిచారం అనేటటువంటిది, ఇంట్లో ఉండేటటువంటి బానిసల మీద, స్త్రీల మీద, పురుషుల మీద ఈ అత్యాచారం చేయడం అనేటటువంటిది, రేప్ చేయడం అనేటటువంటిది, మీ శరీరాల్ని వ్యభిచారానికి అప్పగించుకోవడము, ఇవన్నీ కూడా ఈ అవాచ్యమైనటువంటి పనులు, ఈ తుచ్చమైనటువంటి పనులు, ఇవన్నీ కూడా విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత మీరు చేసేదానికి వీలు పడదని ఆయన ఉత్తరం రాస్తూ ఆయన చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఎందుకు చెప్తున్నా అంటే కారణం ఏంటంటే, అది ఈ పని వల్ల, ఈ క్రియ వల్ల మీ శరీరాలకి నష్టం జరుగుతుంది, ఇది చెడ్డది, దీన్ని అందరూ అంగీకరించరు, ఇది మంచిది కాదు అని పై పైన ఆయన నీతి బోధ, హితబోధ చేయడంలే. అన్నిటికంటే ముఖ్యంగా సువార్త, ముఖ్యంగా అపోస్తలుడైన పౌలు, పేతురు, యోహాను ఏం చెప్తారంటే, నీ శరీరాన్ని, నీ జీవితము ఎందుకు పరిశుద్ధంగా ఉంచుకోవాలా, కారణం ఏమిటి అంటే, the reason they give, fundamental reason why a Christian should live a holy life and keep his body holy అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కారణము ఏమిటి అంటే, మీరు ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, because the God we are worshipping, the God who has redeemed us with his precious blood, he is holy. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులయ్యుండుడి అనేటటువంటి ఆర్గ్యుమెంటు, అనేటటువంటి పరిమితులు మనకు వస్తాయి, ఆ హద్దులు మనకు వస్తాయి. ఎందుకు? ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడైనప్పుడు ఆయన్ని పూజించేటటువంటి, ఆరాధించేటటువంటి, ఆయన్ని సేవించేటటువంటి భక్తులు అపవిత్రతతోటి, అపరిశుద్ధతతోటి ఉండలేరు కదా. ఆయన పరిశుద్ధుడు గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాల. ఈ పరిశుద్ధత అనేటటువంటిది శరీరానికి, దేహానికి చాలా ముఖ్యంగా వర్తిస్తుంది. తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాల్లో అపోస్తలుడైనటువంటి పౌలు ఏమంటాడంటే, that each of you should learn to control his own body in a way that is holy and honourable, Not in passionate lust like the heathen we who do not know God అని చెప్పి రాస్తాడు. తెలుగులో కూడా చదువుతానండి, చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తము అని చెప్పి స్పష్టంగా రాస్తాడు. పరిశుద్ధత అనేటటువంటిది దేహానికి కూడా వర్తిస్తుంది. ఏదో లోపల మనస్సుకో ఆదర్శాలకో విలువలకో కాదు, శరీరానికి దేహానికి పరిశుద్ధత అనేటటువంటిది వర్తిస్తుంది. యేసు ప్రభును నమ్ముకున్నటువంటి వ్యక్తి యేసు ప్రభుని దేవుడుగా స్వీకరించి ఆయన రక్తంలో కడగబడినటువంటి ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి యవనస్తుడు, బాలిక కానీ బాలుడు కానీ ప్రతి ఒక్కరు కూడా శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలా, దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలా. అంటే ఆ దేహంతో తుచ్చమైనటువంటి పనులు చేయకూడదు. ఆయన రాశాడు కదా రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయంలో 19, తుచ్చమైనటువంటి కామాభిలాషలకి స్వాభావిక ధర్మమును విడిచిపెట్టి అస్వాభావికమైనటువంటి అన్యాచురల్ సెక్షువల్ రిలేషన్స్కి శరీరాన్ని అప్పగించుకోవడం కుదరదు. వ్యభిచారము చేయడం అనేటటువంటిది తప్పు. ఏది చేసినా వీటన్నిటిలో ఫోకస్ అంతా దేని మీద ఉంటుంది? శరీరం మీద ఉంటుంది. ఎందుకు ఒక వ్యక్తి యొక్క, ఒక క్రైస్తవుడి యొక్క శరీరము, ఒక క్రైస్తవురాలి యొక్క శరీరము పరిశుద్ధమైనటువంటిది అంటే కారణం ఏమిటి అంటే, వాళ్ళని విమోచించినటువంటి దేవుడు తన పరిశుద్ధ రక్తంతో, నిర్దోషమైనటువంటి నిష్కలంకమైనటువంటి అమూల్యమైనటువంటి రక్తముతో వాళ్ళని విమోచించాడు, కడిగి పరిశుద్ధపరిచాడు. కాబట్టి పరిశుద్ధతలో కొనసాగు. ఆయన రక్తంతో నువ్వు కడగబడ్డావు, ఆయన రక్తంతో నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. మళ్ళీ పోయి పందిలాగా బురదలో దిగొద్దు అని దాని యొక్క అర్థం. పరిశుద్ధతలో కొనసాగాలి, దేహాన్ని పరిశుద్ధతతో కాపాడుకోవాలి. మీ దేహములను మీ ఘటములను పరిశుద్ధతతో కాపాడుకోనండి, అపవిత్రతను విడిచిపెట్టుడు అనేటటువంటిది భావం. ఇప్పుడు మనం ఈ విషయాన్ని గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, క్రైస్తవులకి ఇవ్వబడినటువంటి ఆ ఆజ్ఞ, నేను పరిశుద్ధుని కనుక మీరులు పరిశుద్ధులయ్యుండుడి, మీ యొక్క శరీరములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకునుడి అనేటటువంటిది ఎందుకు వాళ్ళకి ఇవ్వబడిందంటే, వాళ్ళ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన్ని ఆరాధించేటటువంటి భక్తులు, ఆయన పిల్లలు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అక్కడ మ్యాచ్ అయిపోతుంది, సరిపోతుంది. ఆ పాయింట్ చెప్పిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొక ముఖ్యమైనటువంటి విషయానికి వస్తాను. అది ఏమిటి అంటే, రోమ్ సామ్రాజ్యంలో, రోమ్ సమాజంలో నివసించేటటువంటి ప్రజలు ఎందుకు ఇంత ఘోరమైనటువంటి నైతికంగా వాళ్ళు పతనమైపోయారు, Why there was such a moral decay in Roman society during first century AD and thereafter? Why there was such a decay, moral decay? ఆ సమాజం అనేటటువంటిది బహు ఘోరంగా నైతికంగా పతనమైపోయింది. హద్దులు లేవు, ఒక వ్యక్తి మీద హద్దులు లేవు. సమాజంలో ఉండేటటువంటి స్త్రీ పురుషులు అనేటటువంటి వాళ్ళు హద్దులని దాటి, కంచెని దాటి, they crossed that moral fence. అసలు మోరల్ ఫెన్స్ ఉందో లేదో కూడా తర్వాత వస్తాం, దానికి మాట్లాడుతాం. క్రాస్ చేసేసారు. సో ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉన్నాయి. నేను చెప్పినటువంటివి చక్రవర్తి మొదలుకొని క్రిందివాడి వరకు, బానిస వరకు ఈ దేహాన్ని అబ్యూజ్ చేయడము, తుచ్చమైన అభిలాషలకి దాన్ని అప్పగించడము, అవాచ్యమైనటువంటి పనులు చేయడము, పురుషులు తమ స్వాభావిక ధర్మమును విడిచిపెట్టడము, స్త్రీలు తమ స్వాభావిక ధర్మమును విడిచిపెట్టడం అనేటటువంటిది ఎందుకు వచ్చిందంటే కారణం ఏమిటి అంటే, ముఖ్యమైన ఏంటంటే వాళ్ళ నేచర్ అనేటటువంటిది, వాళ్ళ స్వభావం అనేటటువంటిది మిగిలినటువంటి వాళ్ళకంటే చెడ్డది అనేటటువంటిది కాదు. రోమన్స్ అనేటటువంటి వాళ్ళు, గ్రీక్స్ అనేటటువంటి వాళ్ళు ఎందుకు అంత పతనమయ్యారంటే మిగిలినటువంటి వాళ్ళకంటే వాళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పి మనం అనుకోకూడదు. నేను ఒక కారణాన్ని మీతో చెప్తా. ఏంటి అంటే, ఈ రోమ్ సామ్రాజ్యంలో నివసించేటటువంటి ప్రజలు, లేదంటే గ్రీక్ సంస్కృతిలో, గ్రీక్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు, వాళ్ళు ఎటువంటి దేవుళ్ళని, ఎటువంటి దేవతల్ని ఆరాధించేటటువంటి వాళ్ళంటే అండి, ఆ దేవుళ్ళకి దేవతలకి వాళ్ళకి నైతికమైనటువంటి హద్దులు, పరిమితులు ఉండేటటువంటివి కావు, ప్రమాణాలు ఉండేటటువంటివి కావు. ఉదాహరణకి గ్రీక్ కాల్పనిక సాహిత్యంలో, అంటే గ్రీక్ మైథాలజీలో ఆ కాలంలో వాళ్ళు ఆరాధించినటువంటి, వాళ్ళు పూజించినటువంటి, వాళ్ళు సేవించినటువంటి చీఫ్ డైటీ అంటే ప్రధానమైనటువంటి దేవత గ్రీకులు. ఈ గ్రీకుల యొక్క దేవుళ్ళనే రోమ్ సామ్రాజ్యం కూడా ఇంపోర్ట్ చేసుకుంది తమ దేశంలోనికి. ఈ గ్రీక్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ఈ జ్యూస్, స్పెల్లింగ్ ZEUS, pronunciation వచ్చి జ్యూస్, మనము ఆరెంజ్ జ్యూస్ అంటాం కదా, అట్లే ప్రొనౌన్స్ చేస్తాం ZEUS. ఆయన ఈ ఒలింపియన్ గాడ్స్లో చీఫ్ డైటీ అంటే ప్రధానమైనటువంటి దేవుడు. ఆయన కింద అనేక మంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఈ జ్యూస్కి ఈ 7 మంది భార్యలు. ఈ 7 మంది భార్యలు కాక ఈ చీఫ్ డైటీ, ఈ ప్రధాన దేవుడికి అటు మానవ లోకంలోనూ దేవలోకంలోనూ ఇతర స్త్రీలతోటి ఆయనకి వ్యవహారాలు, ప్రేమ కలాపాలు, కామ కలాపాలు ఉండేటటువంటివి.
ఎవరికి? ఈ దేవుడికి. అదేవిధంగా ఇతర దేవతలు, ఆ డయానా దేవత, వీనస్, తర్వాత వచ్చి రోమ్లో అపోల్లో, వీళ్ళందరూ కూడా ఉండేటటువంటి వాళ్ళు. ఈ అపోల్లో దేవుడు ఎటువంటి వాడంటే ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయనకి భార్య అంటూ లేదు. కానీ యవన ప్రాయంలో ఉండేటటువంటి మానవ లోకంలో ఉండేటటువంటి ఒక ప్రియుడు, యంగ్ బాయ్, వాళ్ళిద్దరు లవర్స్ అన్నమాట. అటువంటి వాడు ఈ అపోల్లో దేవుడు. సో వీళ్ళు ఎవరికైతే బలులు అర్పిస్తారో, ఎవరినైతే పూజిస్తారో, ఎవరినైతే సేవిస్తారో, ఎవరికైతే పండుగలు జరుపుతారో, ఎవరైతే తమ నగరాల్ని ఈ దేవుడు కాపాడుతూ ఉన్నాడు, తమ పంటల్ని ఏ దేవత కాపాడుతూ ఉంది, మాకు విజయం ఇచ్చేటటువంటి దేవుడు ఫలానా దేవుడు, ఇటువంటి దేవుళ్ళు, ఈ దేవుళ్ళకి ఈ దేవతలకి నైతికపరమైనటువంటి హద్దులు ఏమీ ఉండేటటువంటివి కాదు. మానవులు ఎటువంటి కామాభిలాష చేత, ఎటువంటి శరీరానుసారమైన తుచ్చమైనటువంటి కోరికల చేత మానవులు ఏ విధంగా పీడింపబడుతూ ఉన్నారో, ఏ విధంగా మానవులు అనుసరిస్తూ ఉన్నారో, అటువంటి స్వభావాన్నే దేవుళ్ళు దేవతలు కూడా కలిగి ఉండేటటువంటి వాళ్ళు. వీళ్ళు ఆరాధించేటటువంటి దేవుళ్ళే, ఉదాహరణకి ఈ జ్యూస్, ఈయనకే 7 భార్యలుంటే ఈయన ఆరాధించేటటువంటి ఆ భక్తులు మనసులో ఏమనుకుంటారు? నేను ఆరాధించే దేవుడికి 7 మంది భార్యలు ఉన్నారు, ఇవి కాకుండా ఆయనకి చాలా చాలా దగ్గరలా ప్రేమ వ్యవహారాలు, కార్యకలాపాలు, చాలామంది వివాహం బయట పుట్టినటువంటి పిల్లలు, వీళ్ళందరూ కూడా దేవుడుకున్నారు. నాకు 7 భార్యలు ఉంటే తప్పేంటి అనేటటువంటి ఆలోచన భక్తుడికి రాదా? వివాహేతర సంబంధాలు పెట్టుకునేదానికి ఇతనికి ఏమన్నా పరిమితులు ఏమన్నా ఉన్నాయా దేవుడి దగ్గర నుంచి? ఏమీ ఉండవు. సో దేవుళ్ళు దేవతలు వాళ్ళకే నైతిక ధర్మం అనేటటువంటిది, నైతిక హద్దులు అనేటటువంటివి లేనప్పుడు, దేవుళ్ళు దేవతలే తుచ్చమైనటువంటి కామాభిలాషలకి వాళ్ళు అప్పగించుకున్నప్పుడు, వాళ్ళని పూజించేటటువంటి మనుషులు, భక్తులు తమను తాము తప్పకుండా ఆ తుచ్చమైనటువంటి వాటికి అప్పగించుకుంటారు. సో పాయింట్ ఏంటి అంటే, ఈ మోరల్ డికే అనేటటువంటిది దేవుళ్ళ దగ్గర నుంచి, దేవతల దగ్గర నుంచి సమాజంలోనికి ప్రవహిస్తూ ఉంది. వాళ్ళు ఉన్నారని చెప్పి నేను చెప్పడం లే, కానీ వీళ్ళు కల్పించినటువంటి ఆ దేవతలు, ఈ కాల్పనిక సాహిత్యము సృష్టించినటువంటి ఆ దేవుళ్ళు, అది గ్రీక్ మైథాలజీ కావచ్చు, రోమన్ మైథాలజీ కావచ్చు, ఇవన్నీ కూడా అంతా పాలిథిజం, బహుదేవత ఆరాధన కలిగినటువంటి సమాజాలు. వీళ్ళు సృష్టించినటువంటి ఈ దేవుళ్ళకి, ఈ దేవతలకి నైతికమైనటువంటి హద్దులు, పరిమితులు. There were no moral boundaries for those Olympian gods. They could do as they wanted to do, they whatever they wish they could do. వాళ్ళ శరీరాలు వాళ్ళు అంతా తుచ్చంగా ఉపయోగించేటటువంటి వాళ్ళు, మానవులతో సంబంధాలు. సమాజంలో ఉండేటటువంటి ప్రజలకి ఎవరు దారి చూపిస్తారు? మార్గాన్ని చూపించేటటువంటి వాడు ఎవడు? ఇది తప్పు, ఇది చెడు అని చెప్పేటటువంటి వాడు ఎవడు? కాబట్టి పాయింట్ ఏంటి అంటే, దేవుళ్ళే చెడిపోయి తుచ్చమైనటువంటి కామాభిలాషలకి అప్పగించి ఉన్నప్పుడు భక్తులు కూడా చెడిపోతారు. ఆయనకి 7 మంది భార్యలండి, నేను 5 మందిని పెట్టుకుంటే తప్పేందండి అంటాడు భక్తుడు. ఆయనకి భార్యలతో మాత్రమే కాకుండా బయట కూడా వివాహేతర సంబంధాలు ఉన్నాయండి, నేను పెట్టుకుంటే తప్పేంటి, దేవుడికి లేని తప్పు నన్ను అడుగుతావా నువ్వు అని చెప్పి భక్తుడు అంటాడు. ఆయనకి మా దేవుడికి 2 భార్యలండి, నేను 2 భార్యలను పెట్టుకుంటా, తప్పేంటండి, దేవుడికి లేని నీతి నాకెందుకండి నీతి అని చెప్పి భక్తుడు అంటాడు. సో విషయం ఏమిటి అంటే, ఈ అనైతికత అనేటటువంటిది, ఈ మోరల్ డికే అనేటటువంటిది దేవుళ్ళ దగ్గర నుంచి సమాజంలోనికి వాళ్ళు సృష్టించుకున్నటువంటి ఈ కాల్పనిక సాహిత్యంలో తమ సొంత ఆలోచనలతో తలంపులతో సృష్టించుకున్నటువంటి ఈ దేవుళ్ళ దేవతల దగ్గర నుంచి ఈ మోరల్ డికే అనేటటువంటిది సమాజంలో అది విస్తృతంగా వ్యాపించింది. రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు మిగిలినటువంటి వాళ్ళకంటే అనైతికమైనటువంటి వాళ్ళని చెప్పి చెప్పడం కాదు. ప్రాబ్లం ఎక్కడుందంటే దేవుళ్ళతోటి దేవతలతోటి ప్రాబ్లం ఉంది. ఆ దేవుళ్ళు ఆ దేవతలు ఈ రోమ్ సామ్రాజ్యంలో కానీ గ్రీక్లో కానీ పండుగలు చేసేటప్పుడు తమ దగ్గరకు వచ్చి ఆరాధన చేసేటటువంటి భక్తులతోటి, ఏమి నువ్వు ఈ తప్పు చేస్తూ ఉన్నావు, నువ్వు అనైతికమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నావు, వ్యభిచారం చేస్తూ ఉన్నావు, చెయ్యకూడనటువంటి తుచ్చమైనటువంటి పనులు నీ శరీరంతో చేస్తున్నావు అని చెప్పి ఈ దేవుళ్ళ యొక్క ప్రవక్తలు కానీ ప్రాఫెటెసెస్ కానీ ఎవరు కూడా భక్తులని హెచ్చరించినటువంటి వాళ్ళు, మందలించినటువంటి వాళ్ళు, గద్దించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. దేవుళ్ళకి పట్టలే. సో కారణం ఏమైంది అంటే, ఈ మోరల్ డికే అనేటటువంటిది బాగా క్రిందకి దిగిపోయి ఆ రోమ్ సంస్కృతి అనేటటువంటిది, రోమ్ సమాజం అనేటటువంటిది వేళ్ల దగ్గర నుంచి కుళ్ళిపోయింది. అది it is not rotten from outside, it is rotten from inside. వేళ్ల దగ్గర నుంచి కుళ్ళిపోయింది. అది వేళ్ళు కుళ్ళిపోతే చెట్టు ఏం చేస్తుందండి? దేవుళ్ళు దేవతలే కుళ్ళిపోయి ఉంటే వాళ్ళకే మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేటటువంటిది లేకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటే భక్తులు ఏ విధంగా ఉంటారు? సో మొరాలిటీ అనేటటువంటిది, నైతికత అనేటటువంటిది ఆ సమాజంలో ఉండేటటువంటిది కాదు. అణచివేత, sexual exploitation, prostitution, promiscuity, homosexuality, lesbianism ఇవన్నీ కూడా విస్తారంగా ఉండేటటువంటివి రోమ్ సామ్రాజ్యంలో.
ఆ మోరల్ డికే, అటువంటి మోరల్ ఫ్యాబ్రిక్ కలిగినటువంటి ఆ సమాజంలోనికి ఈ సువార్త వస్తూ ఉంది. వీళ్ళు ఆరాధించేటటువంటి దేవుళ్ళు దేవతలు, ఎరా నీ పొరుగువాడిని ఎందుకు నువ్వు అట్ట హింసిస్తున్నావు, నీతో సమానమైనటువంటి వాడే కదా, మందిరంలోనికి వాడిని ఎక్కువ ఎందుకు రానివ్వవు, నీకంటే వాడు ఏ విధంగా తక్కువ వాడు అని చెప్పి ప్రశ్నించినటువంటి దేవుళ్ళు దేవతలు లేకపోతే ఈ భయంకరమైనటువంటి కుల సమాజము కొన్ని వందల సంవత్సరాలు అదే విధంగా కొనసాగుతుంది, ఏమి సాగదు. ప్రాబ్లం ఏంటి అంటే క్యాస్ట్ సిస్టమ్ని అనుసరించేటటువంటి, ప్రాక్టీస్ చేసేటటువంటి మనుషులతో సమస్య కాదు. ఇది చెడు అని చెప్పనటువంటి దేవుళ్ళు దేవతలు ఉన్నారు చూసారా, వాళ్ళ నోర్లు ఏమైపోయినాయో, వాళ్ళ ప్రవచనాలను చెప్పేటటువంటి ఆ ప్రవక్తలకి సమానత్వం అనేటటువంటిది ఎందుకు కనిపించలేదో మనకు అర్థం కాదు. వాళ్ళు ఎప్పుడు దిగివచ్చి this is very wrong, ఇది అన్యాయము, ఇది అపవిత్రత, ఇది చెయ్యకూడదు అనేటటువంటిది వాళ్ళు ఎందుకు చెప్పలేదో మనకు తెలియదు. సో ప్రాబ్లం ఎక్కడి వస్తుందంటే, దేవుళ్ళు దేవతలు అనేటటువంటి వాళ్ళు తుచ్చమైనటువంటి కామాభిలాషలకి అప్పగించుకున్నప్పుడు భక్తులు అప్పగించుకుంటే వచ్చేటటువంటి సమస్య ఏంటి? This is the logic, ఇది తర్కం. రోమ్ సమాజం ఏమైపోయిందంటే పూర్తిగా కుళ్ళిపోయింది. ఇటువంటి సమాజంలోనికి యేసు ప్రభు సువార్తను పట్టుకొని ఈ బలహీనులైనటువంటి వ్యక్తులు ప్రవేశించి, నువ్వు కానీ యేసు ప్రభుని నమ్ముకుంటే, నువ్వు కానీ యేసు ప్రభుని రక్షకుడిగా స్వీకరించి ఆయన పరిశుద్ధ రక్తంలో నీ పాపములను కడుక్కుంటే, నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే నీ యొక్క ఘటమును, నీ యొక్క దేహమును, నీ యొక్క శరీరమును పరిశుద్ధతలో కాపాడుకోవాల. అంతకుముందు నువ్వు జీవించినటువంటి ఆ తుచ్చమైనటువంటి అభిలాషలకి, అస్వాభావికమైనటువంటి పనులకి ఇక అప్పగించుకునేదానికి లేదు. కారణం ఏమిటి అంటే నువ్వు ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు కాబట్టి ఆయన పరిశుద్ధతకి, ఆయన నీతికి, నైతికతకి భంగం కలిగిస్తే సహించేటటువంటి దేవుడు కాబట్టి, ఆ విధంగా కలిగినప్పుడు శిక్షించేటటువంటి దేవుడు కాబట్టి జాగ్రత్త సుమ, నీ శరీరాన్ని నువ్వు పరిశుద్ధతతో కాపాడుకోవాలని చెప్పి బైబిల్లో వాళ్ళు రాసండి. ఇప్పుడు మీకు తేడా అర్థమై ఉంటుంది. అదేదో ఒక జస్ట్ హితబోధకి సంబంధించినటువంటి చిన్న వాక్యం కాదు అది. నీ దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన మచ్చలేనటువంటి పరిపూర్ణమైనటువంటి నైతికతతో నిండినటువంటి వాడు కనుక, నీతి న్యాయములు ఆయన సింహాసనం యొక్క పునాదులుగా కలిగినటువంటి దేవుడు కనుక, మహాపరిశుద్ధుడగు దేవుడు కనుక, ఆయన్ని ఆరాధించేటటువంటి ప్రజలు పరిశుద్ధతతో, నీతితో, నైతికతతో ఉండాల. వాళ్ళకి ఇవ్వబడినటువంటి బాధ్యత అది. ఆ మిగిలిన రోమ్ సామ్రాజ్యంలో, గ్రీక్ సామ్రాజ్యంలో వాళ్ళకి అటువంటి కట్టుబాట్లు ఏమీ లేవు. ఎందుకు? వాళ్ళ దేవుళ్ళు ఎటువంటి కట్టుబాట్లు పెట్టలే, వాళ్ళే అటువంటి కామాభిలాషల్లో పడి కొట్టుకొని పోతూ ఉన్నారు. ఇంకా భక్తులు ఏం చేస్తారు? So that is the point. అటువంటి సమాజంలోనికి ఈయన వచ్చి, అయ్యా మీ యొక్క దేహములను దేవునికి సజీవయాగముగా సమర్పించుకోండి అంటాడు. ఇప్పుడు ఆ మాట ఉంది చూసావా, offer your bodies as a acceptable sacrifice అనేటటువంటి మాట రాయబడింది. కొంచెం దాన్ని వివరించి ముందుకు వెళ్ళిపోతాను. యాక్సెప్టబుల్ సాక్రిఫైస్, లేవియాకాండంలో ఒక వ్యక్తి దేవునికి ఏదైనా అర్పణని తీసుకొని వస్తే, బలి ఇచ్చేదానికి ఒక జంతువుని కానీ తీసుకొని వస్తే, గొర్రె కానీ మేక కానీ కోడె కానీ ఏదైనా తీసుకొని వస్తే, దానికి ఉండవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, అది దోషం లేనటువంటిది, ఎటువంటి వంకర టింకర లేనటువంటిది, మంచి జంతువు, without any defect, without any blemish, you offer that animal as a sacrifice to God. వంకర ఉండేటటువంటిది, కన్నుపోయినటువంటిది, గుడ్డిది, కాళ్ళు లేనటువంటిది, జబ్బుతో ఉండేటటువంటిది, వ్యాధి కలిగినటువంటి దాన్ని తీసుకొచ్చి నువ్వు బలిపీఠం దగ్గర దేవుడికి నేను దీన్ని అర్పణగా సమర్పిస్తాను అంటే, లేవ్యాకాండంలో దేవుడు దాన్ని ఒప్పుకోడు. నాకు ఇచ్చేటటువంటి అర్పణ పరిశుద్ధమైనటువంటిదిగా ఉండాలి. ఎందుకు? ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆ ఇంప్లికేషన్ దీనికి కూడా వచ్చింది. సజీవమైనటువంటి యాగంగా అంటే అదేమో ఆ జంతువు ఒక్కసారి దాన్ని వధిస్తారు, బలి అర్పణ అయిపోతుంది, ఆ వ్యక్తి వెనక్కి వచ్చేస్తాడు. ఒక దినము ఒక సంఘటన ఒక్కసారితో జరిగి అయిపోయేటటువంటిది. ఈయన రాసేటటువంటి మాట ఏమిటి అంటే, ప్రతిరోజు, every day, every moment, offer your body as a living sacrifice to God. దేవునికి పరిశుద్ధమైనటువంటి సజీవమైనటువంటి యాగంగా నీ దేహాన్ని సమర్పించుకో క్రైస్తవుడా, క్రైస్తవురాలా అంటాడు. యవనస్తుడైనటువంటి క్రైస్తవుడు నువ్వు కావచ్చు, యవనస్తురాలైనటువంటి క్రైస్తవురాలువి నువ్వు కావచ్చు. నీ దేహం అనేటటువంటిది దేవునికి చాలా ముఖ్యమైనటువంటిది. దాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అది ఒక్క దినంతో అయ్యేటటువంటిది కాదు. నేను రక్షణ వచ్చినప్పుడు నేను ఒప్పుకున్నాను, దేవుడు యేసు ప్రభు రక్తంతో నా దేహాన్ని కడిగేశాడు, నా ఆత్మని కడిగేశాడు, నా మనసుని కడిగేసి నేను పరిశుద్ధంగా అయిపోయాను కాదు. పరిశుద్ధతలో కొనసాగాలి. Every day, every moment you continue to live in holiness. You keep your body holy. ఏమండి అది ఇంప్లికేషన్.
సజీవమైనటువంటి యాగము అంటే అది పరిశుద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఆ కాలంలో రోమ్ సామ్రాజ్యంలో ఆ విధంగా జరిగింది. ఇప్పుడు మన సమకాలీన సమాజంలో విశృంఖలత్వానికి, లైంగిక విశృంఖలత్వానికి ఏమీ కొదవ అనేటటువంటిది లేదు. యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇంటర్నెట్ ఓపెన్ చేసినా చిన్న పిల్లలకి కూడా పోర్నోగ్రఫీ అనేటటువంటిది అందుబాటులో ఉంది. ఇది కాకుండా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ అని ఒకటి ఉంది. దాంట్లో సమాజానికి సేవ చేస్తూ ఉన్నాము అనేటటువంటి ఒక మాట చెప్తూనే అశ్లీలతని, విశృంఖలత్వాన్ని, లేదంటే ఆ నైతికమైనటువంటి హద్దులు చెరిపివేసేటటువంటి దృశ్యాలని, భాషని, పదాలని బాగా వాడుతూ ఉన్నారు. ప్రజల్లో ఆ హద్దులు అనేటటువంటివి చెరిపివేయబడుతూ ఉన్నాయి. ఇది కాకుండా ప్రస్తుత సమకాలీన సమాజంలో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అంటే పెళ్లి కానటువంటి యువకులు, యువతులు, తర్వాత వచ్చి యువకులు కాకపోయినా వయసు వచ్చినటువంటి వాళ్ళు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేటటువంటిది ఈ మధ్యకాలంలో బాగా అది చాలామందికి అప్పీలింగ్గా ఉంటుంది. పెళ్లి చేసుకోకుండా స్త్రీ పురుషుడు కలిసి ఒక్కో గృహంలో నివసించడం, దానికి ఎటువంటి కమిట్మెంట్ అనేటటువంటిది ఏమీ ఉండదు. ఓన్లీ కన్వీనియన్స్ మాత్రమే ఉంటుంది. They satisfy their sexual desires of their body. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉపయోగించుకుంటారు. అది ఒక కుటుంబము, తర్వాత వచ్చి పిల్లలు, నైతిక కట్టుబాట్లు అనేటటువంటివి ఏమీ ఉండవు. This is a kind of setup, it is a kind of agreement. కొన్నిసార్లు మన సమకాలీన సమాజంలో స్త్రీ పురుషులు మాత్రమే కాకుండా స్త్రీలు స్త్రీలు కూడా కలిసి సహజీవనం చేస్తూ ఉన్నారు. పురుషులు పురుషులు కలిసి సహజీవనం చేస్తున్నారు. రోమ్ సామ్రాజ్యంలో నేను ఇందాక చెప్పాను కదండి, ఆ రోమ్ సంస్కృతిలో, ఆ రోమ్ సమాజంలో జరిగినటువంటి ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. విషయం ఏమిటి అంటే, ఎందుకు ప్రస్తావిస్తూ ఉన్నానంటే, హ్యూమన్ నేచర్ అనేటటువంటిది, మానవ స్వభావం అనేటటువంటిది, ప్రకృతి అనేటువంటిది ఏమీ మారలే. 2000 సంవత్సరాల క్రితం అలాగే ఉంది, 3000 సంవత్సరాల క్రితం అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. సేమ్ సిన్ఫుల్ డిజైర్స్, అంతే, పెద్ద తేడా ఏమీ లేదు. ఇటువంటి సమాజంలో నువ్వు నివసించేటప్పుడు నువ్వు యేసు ప్రభువుని రక్షకుడిగా స్వీకరించుంటే, యేసు ప్రభువుని నువ్వు దేవుడుగా అంగీకరించుంటే, నా పాపాల్ని క్షమించు అనేటటువంటి దాన్ని నువ్వు ఆయనతో చెప్పుంటే, ఆయన నీ జీవితంలోకి వచ్చుంటే నీ మీద ఒక బాధ్యత ఉంది. నువ్వు ఇక నుంచి పబ్బులకు పోవడము, పరిమితులు లేకుండా, హద్దులు లేకుండా నువ్వు సంబంధ బాంధవ్యాలు కొనసాగించడం అనేటటువంటిది కుదరదు. కొన్ని హద్దులు ఉంటాయి దానికి. నీ శరీరంతో కొన్ని కార్యాలు నువ్వు చేయకూడదు అంతే. లైంగికపరమైనటువంటి కార్యాలతో నీకేమీ సంబంధము ఉండకూడదు. వివాహానికి బయట, వివాహం కాకపోతే నీ శరీరాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకోవాలి. లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేటటువంటివి క్రైస్తవ విశ్వాసంలో కుదరదు. కొన్ని కొన్ని సమాజాల్లో, కొన్ని కొన్ని సంస్కృతుల్లో వాటిని సమర్థించేటటువంటి, ఇది అంగీకారమే, మా సంస్కృతిలో ఇది ఉంది అని చెప్పుకునేటటువంటి కొంతమంది చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి మనకు తెలియదు ఏమండి. అయితే క్రైస్తవ విశ్వాసంలో మాత్రము ఒక విశ్వాసి అయినటువంటి వ్యక్తి తన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 19లో ఏమంటంటే, మీ దేహము దేవుని చేత మీకు ఇవ్వబడి పరిశుద్ధాత్మకి దేవాలయమైనది, నిలయమైనదని మీరు ఎరుగరా అంటాడు. మీకు ఇవ్వబడినటువంటి దేహము దేవుని వల్ల మీకు ఇవ్వబడింది, గుర్తుపెట్టుకో. ప్రాచీన రోమ్ సంస్కృతిలో, గ్రీక్ సంస్కృతిలో వాళ్ళు తమకు ఇవ్వబడినటువంటి దేహాన్ని దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరంగా, దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి దానిగా వాళ్ళు భావించేటటువంటి వాళ్ళు కాదు. దానివల్ల ఇన్ని కాన్సిక్వెన్సెస్ వచ్చినాయి. ఆ రోమ్ సంస్కృతి అనేటటువంటిది అటు భయంకరమైనటువంటి దుర్గంధంలో, ఆ కుళ్ళులో అది దిగిపోయింది. అది క్రైస్తవ విశ్వాసంలో మన పర్స్పెక్టివ్, క్రైస్తవుల పర్స్పెక్టివ్ ఎట్లా ఉంటుందంటే, వాళ్ళకు ఉండేటటువంటి దేహము దేవుని వలన కలిగి యేసు ప్రభువులో రక్షణలోకి వచ్చినప్పుడు అది పరిశుద్ధపరచబడి ఆ పరిశుద్ధతలో దాన్ని కొనసాగించాలా అనేటటువంటి దృక్పథముతో మనము బ్రతుకుతాం. That is our perspective. క్రైస్తవేతరులకి వేరే పర్స్పెక్టివ్, వేరే దృక్పథం ఉండొచ్చు, వేరే వైఖరి ఉండొచ్చు, వేరే రీతి ఉండొచ్చు. మనకు సంబంధం లేదు, మనకు అనవసరం అయ్యి వాటి గురించి. ఏమండి? అయితే నీ విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు, నీకు రక్షణను దయచేసినటువంటి వాడు యేసుక్రీస్తు నందు ఆయనలో ఏ పాపము లేదు.
ఆయన తన పరిశుద్ధమైనటువంటి దేహాన్ని నిన్ను విమోచించేదానికి, ఆ పాప కూపంలో నుంచి నిన్ను బయటికి లాగేదానికి, ఆ అంధకార సంబంధమైన అధికారం నుంచి నిన్ను విడిపించేదానికి, లోకం యొక్క ఆకర్షణ నుంచి నిన్ను బయటికి లాగేదానికి ఆ దేహాన్ని ఆయన అర్పణగా సమర్పించారు. పాపరహితమైనటువంటి ఏకైక మానవ దేహము యేసు ప్రభుది. మీరు మిగిలినటువంటి వాళ్ళతోటి యేసు ప్రభు యొక్క జీవితాన్ని మీరు కానీ కంపేర్ చేసుకుంటే, పోల్చుకుంటే వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయి, ఈయన జీవితం ఎట్లుండేది మీరు అర్థం చేసుకోగలరు.